హాయ్ అండి, welcome to our YouTube channel. Statement showing the eligible beneficiary list Mankal one six seventy after visiting three sixty degrees app for allotment. Double bedroom సంబంధించి ఆరు వందల డెబ్బై ఫ్లాట్లకు సంబంధించి మన దగ్గరికి లిస్ట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మహేశ్వరం మండలం మన్కాల్కు సంబంధించి ఈ డబుల్ బెడ్రూమ్ లిస్ట్ అనమాట. ఈ ఏదైతే మన్కాల్ వన్లో డబుల్ బెడ్రూమ్ ఉంచారో అక్కడ ఈ దాదాపు ఆరు వందల డెబ్బై ఫ్లాట్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన లిస్ట్ అనేది మీ ముందు ఉంచాను నేను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఎవరికైతే ఫ్లాట్లు వచ్చాయో వాళ్ళకు అది అక్కడ నుంచి అయితే ఫోన్లు అయితే చేస్తారు. ఫ్లాట్ అలాట్మెంట్ అయిన వరకు అలాట్మెంట్ అయిన వాళ్ళు ఈ మహేశ్వరం మండల ఆఫీస్ ఏదైతే ఉంటుందో ఎంఆర్ ఎంఆర్ ఆఫీస్ ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే మీకు పట్టా అయితే ఇష్యూ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే క్లియర్గా చూసుకోవచ్చు. మీకు ఆరు వందల డెబ్బైకి సంబంధించిన లిస్ట్ అయితే నేను చూపెడతాను. మీకు మీకు సంబంధించిన లిస్ట్ కూడా త్వరలోనే రాబోతుంది. జిహెచ్ఎంసీకి సంబంధించి అన్ని కాన్స్టిట్యూన్సీకి సంబంధించి మన దగ్గర లిస్ట్ అయితే రాబోతున్నాయి. వచ్చిన వెంటనే మరొక వీడియో అయితే నేను చేస్తాను. క్లియర్గా మీకు చూపెట్ట చూపెట్టే ప్రయత్నం చేస్తాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో, అలాగే మీరు ఏ కాన్స్టిట్యున్సీ కింద ఉన్నారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే గుర్తుపెట్టుకొని మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే, ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఆల్రెడీ డిసెంబర్లో మనకు డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పేసి హౌసింగ్ ఎండి విపి గౌతమ్ గారు చెప్పడం జరిగింది, పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం జరిగింది, అలాగే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది డబుల్ బెడ్రూమ్ లిస్ట్ రాగానే నేను మీకు మన ఛానల్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి, ఎందుకంటే కొన్ని ఆన్లైన్లో బెటర్ అనమాట. ఇది వచ్చేసి ఆన్లైన్లో పెట్టలేదు, ఇది ఆఫ్లైన్లో మనకు రావడం జరిగింది. ప్రతిదీ ఆన్లైన్లో పెట్టరు, కొన్ని ఆన్లైన్లో పెట్టినప్పుడు మీకు తెలుస్తుంది. ఆన్లైన్లో పెట్టినప్పుడు ఇలా నా మన ఛానల్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఆల్రెడీ ఇప్పుడు ఇంతవరకు అయితే వీడియో ఎవరు చేయలేదు, ఇప్పుడు మనం చేసాం కాబట్టి మిగతా యూట్యూబర్స్ కూడా దీని టాపిక్ తీసుకొని మళ్ళీ వీడియోస్ అయితే చేస్తారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. బట్ ఏంటంటే ఇలాంటి ట్రెండింగ్, అలాగే సెన్సేషనల్ న్యూస్, అలాగే ఇలాంటి important update Telangana scheme related కానీ ఏది ఉన్నా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కువగా ఇలా అన్ని కేటగిరీలకు సంబంధించి, అంటే ఎస్సీ కావచ్చు, అదర్స్ కావచ్చు, బీసీ కావచ్చు, అంటే అన్ని కేటగిరీలకు సంబంధించి, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, అంటే ఒక రిజర్వేషన్ ప్రకారం ఎవరికి ఎన్ని ఇళ్ళు పంపిణీ చేయాలనేది ఒకటి ఉంటుంది కాబట్టి జియో దాని ప్రకారం ఈ డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేశారు. ఇది వచ్చేసి మన్కాల్ వన్కు సంబంధించి మాత్రమే. ఇక మహేశ్వరం సంబంధించి ఇంకా మిగతా జిహెచ్ఎంసీకి సంబంధించి మిగతా ఏవైతే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో దానికి సంబంధించి కూడా లిస్ట్ అయితే రాబోతుంది. డిసెంబర్ మనకు పదిహేనో తారీఖు అన్నారు. బట్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జిహెచ్ఎంసీకి ఏం సంబంధం లేదు. జిల్లాల వ్యాప్తంగా అయితే పంపిణీ ఉండదు, ఓన్లీ జిహెచ్ఎంసీకి అయితే పంపిణీ చేయొచ్చు. మరి ఈలోపు ఏమన్నా మరి దాన్ని మళ్ళీ డిలే చేస్తారా, పోస్ట్పోన్ చేస్తారా, లేదంటే చే పంపిణీ ఉంటుంది అనేది మనకు క్లారిటీ రావాలి. వచ్చిన వెంటనే మరొక అప్డేట్ అయితే నేను తీసుకొస్తాను మీ ముందుకు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లిస్ట్లో పేరు వచ్చిన వాళ్ళు ఈ మహేశ్వరం సంబంధించి మన్కాల్ వన్లో ఎవరికైతే లిస్ట్లో నేమ్ వచ్చిందో మీకైతే ఫోన్ వస్తుంది. ఒకవేళ మీ ఫోన్ అవైలబుల్ లేకపోతే నేను ఏదైతే లిస్ట్ చూపెడుతున్నో ఇందులో ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీకు మీ పేరు ఉంటే మాత్రం మీరు మహేశ్వరం మండల ఆఫీస్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు అలాగే మీరు చూపెట్టి మీ పట్టా అయితే తీసుకోవచ్చు. Thank you for watching our YouTube channel.